Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళు నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా ఏదుల మండలం చీరుకపల్లి గ్రామం నుంచి రైతు దొడ్ల వెంకటస్వామి గారు అమ్మకానికి పెట్టారు. మనకి ఇక్కడ వీడియోలో లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి కోడి వచ్చేసి రెండు పళ్ళలో ఉంది. మరి అదేవిధంగా రైట్ సైడ్ ఉన్నటువంటి కోడి వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. రెండు పళ్ళ కోడే రెండు పళ్ళకు వచ్చి 10 రోజులు అవుతుంది. మరి అదేవిధంగా నాలుగు పళ్ళ కోడి వచ్చేసి నాలుగు పళ్ళకు వచ్చి నెల అవుతుంది. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,85,000 ప్లస్ మరి 1,85,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. పని విషయానికి వస్తే అన్ని పనులు ఆరితేరినటువంటి కోడలు. ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు రైతు దొడ్ల వెంకటస్వామి గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీటికి సంబంధించి సైజు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 9573748223 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు దొడ్ల వెంకటస్వామి గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క కోడలకు ఎంత రేట్ అయితే సరిపోతున్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.